Why do I not? I'm not quitting. Ugh. Wait, this is this will take a long time.
No చా Hi Charan, ఏం చేస్తున్నావు?
Okay. Hi. I'm opening this to put it in the garden.
ఎందుకది? గార్డెన్లో పెట్టడానికా?
Oh yeah.
Actually అక్కడ ఫెన్ మొక్కలు పాకడానికి, I mean తీగ మొక్కలు పాకడానికి పైన ఒక చిన్న ఫెన్స్ లాగా వేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం అని చెప్పి ఇది తీసుకొచ్చాను. చూసారా, ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, బాగుంటుంది యాక్చువల్లీ. సో చరణ్ వేస్తా అన్నాడు, స్టార్ట్ చేద్దామా?
Yeah, but first,
project అనమాట ఇది చరణ్కి.
oh there.
ఎన్ని రోజులు చేస్తాడో చూడాలి. ప్రాజెక్ట్ వర్క్ స్టార్టా?
Wait, this is this will take a long time.
No, చాలా తొందరగా అయిపోయింది.
Uh, good.
నువ్వు తొందరగా చేస్తే తొందరగా అయిపోయింది, లేట్ చేస్తే లేట్గా అయిద్ది.
Okay, that's good.
నువ్వు ఫాస్ట్గా చేయాలి, ఓకేనా?
Okay.
ఇది తీసుకురా, టేప్ తీసుకురా, కొలవాలి ఫస్ట్ అది ఎంత ఉంది మెజరు. ఇప్పుడు నేనే చేయడమా, వాళ్ళు కూడా చేస్తే వాళ్ళకి అలవాటు అయిద్ది అనమాట, అందుకని చెప్పి చెప్పిస్తున్నా.
What the hell?
టైట్గా పెట్టావా? ఇంకొకటి ఇంకొకటి అట్ట పెట్టాలి.
Akara?
Hi hello నమస్తే. ఎట్టకేలకి చరణ్ అయితే చాలా హెల్ప్ చేశాడండి ఈ ప్రాజెక్టుని కంప్లీట్ చేయడంలో. ఈ ప్రాజెక్ట్కి వాడు పెట్టుకున్న ముద్దు పేరు ప్రాజెక్ట్ పందిరి. మొత్తం వాడే చేశాడా అంటే చాలా వరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ వాడే చేశాడండి. ఒక ఫైవ్ పర్సెంట్ నేను హెల్ప్ చేశాను. ఏంటంటే మొత్తం వాడు ఆ మ్యాట్ అంతా ఎత్తలేడు కదా, సో అక్కడ మాత్రమే నేను హెల్ప్ చేశాను. చాలా వరకు వాడే చేశాడు అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి వర్క్ మీద కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. అండ్ ఒక వర్క్ ఇచ్చినప్పుడు దాన్ని వదిలిపెట్టకుండా చేయాలి అనేది కూడా వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. అన్నదమ్ములు పోటీ పడి మరీ నా ప్రాజెక్టు పందిరిని కంప్లీట్ చేశారండి. నిజంగా చరణ్ ఏమో వర్క్ చేస్తుంటే చరణ్కి కావాల్సిన హెల్ప్ అంతా శబరీష్ అందించాడనమాట. అంటే వాడికి కావాల్సిన ఏమైనా సరే, అంటే స్క్రూలు, ఆ మ్యాట్ అందించడం, లేకపోతే ఏదన్నా ఏమైనా కావాలి అని కానీ వెంటనే ఇచ్చేయడం, అలాంటివి చేయడం వల్ల తొందరగా వర్క్ అనేది కంప్లీట్ అయింది. సో నిజంగా ఇద్దరు బాగానే పనిచేశారనిపించింది. పని చేసేంతసేపు బాగానే చేస్తారు, తర్వాత కొంచెం కనుక అటు ఇటు అయిందనా మామూలుగా కొట్టుకోరనమాట. ఆ ప్రాజెక్ట్ పందిరి ఎక్కడ ఆగిపోతుందో ఏమోని చెప్పి నాకు టెన్షన్ వేరే. ప్రాజెక్ట్ అయ్యేదాకా కొట్టుకోకుండా ఉంటే బాగుండు అనుకున్నా నేనైతే. సో ఎట్టకేలకి కంప్లీట్ అయితే చేశాడండి. నిజంగా ఆ మ్యాట్ చాలా ఉపయోగపడింది అనమాట. బన్నీస్ రాకుండా చాలామంది ముందు వైపు పెట్టారు, మేమేమో వాటిని పై వైపుకి పెడదాం అనుకున్నాము. సో ఇది వచ్చేసరికి ప్లాస్టికే, కాకపోతే కొంచెం గట్టిగా ఉందన్నమాట. సో దీన్ని ఏంటంటే హెన్స్ వాటికి ఉపయోగిస్తారంట. సో మేమైతే ఇట్లా మొక్కలు పందిరి పాకడానికి కోసం అని చెప్పి ఉపయోగిస్తున్నాను. చూసారుగా మా ఫ్రెండ్స్ గార్డెన్ ఎట్లా ఉన్నాయో. నాది చాలా చిన్నది వాటితో కంపేర్ చేసుకుంటే. చిన్నది పెద్దది అని చెప్పి నేనైతే అనట్లేదండి. కాకపోతే ఏంటంటే వాళ్ళ దగ్గర బాగా అంటే వెజిటేబుల్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎక్కువ బన్నీస్ అటే వెళ్ళిపోతున్నాయి. సో మన దాకా రావట్లేదన్నమాట. సో అందుకని చెప్పి మన మొక్కలు కొంచెం సేఫ్గా ఉన్నాయి, లేకపోతే ఈ పాటికి అన్నీ ఎగిరిపోయేవే. పందిరి కట్టడం ఇంత లేట్ ఎందుకు చేశాను అంటే ముందు ముందుగానే వేసేయడం, అవి చనిపోవడం, తర్వాత మా ఫ్రెండ్స్ ఇవ్వడం, అవి వేయడం, మళ్ళీ నత్తలని బన్నీస్ అని ఇవన్నీ తినడం, చాలా వరకు డిసప్పాయింట్ అయిపోయాను అనమాట. సో ఇవి వేస్తున్న కొద్దీ అవి తినటం, వాటి మీద కాన్సన్ట్రేషన్ చేసి వాటిని ఎట్లా తరము కొట్టాలి అనే దాని మీద ఆలోచించాను. కానీ ఈ ముందు పందిరేసుకోవాలి అది పాకిపోతుంది అన్న దాని మీద వెళ్ళలేదన్నమాట. సో అందుకని చెప్పి ముందు వాటి మీద ఆలోచించేసరికి ఈ మొక్కలు ఏమైనా కొంచెం బన్నీస్ అన్నీ అటువైపు వెళ్ళిపోయి వాళ్ళవి కొంచెం మంచిగా తినడం వల్ల మనకి కొంచెం పెరుగుతున్నాయి అనమాట. సో దానివల్ల ఏమైనా మొత్తం ఆకులన్నీ వెళ్ళి హీటర్ ఉంది కదా, ఆ హీటర్లోకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. సో అందుకని చెప్పి కంపల్సరీగా ఇప్పుడైతే వెయ్యాల్సిందే పందిరి. ఇప్పుడు రెండు వారాలు కనుక మనం వేయకుండా ఆపామా హీటర్లోకి మొత్తం పాకిపోతాయి అనమాట. సో ఒక్కరోజు చూడకపోయినా అవి వెంటనే ఈ తీగ మొక్కలు అసలు మనం చెప్పలేమండి, నిజంగా ఎంత ఫాస్ట్గా పాకుతాయి అంటే వాటిని విడతీయడం చాలా కష్టమైంది అనమాట. ఇంకా మొక్కను పీకేయడమే మనకి, ఇంకా అక్కడ దాకా తెచ్చుకోకూడదు, అందుకని ఇలా తయారు చేసాం.
అబ్బా, తలనొప్పి ఇవాళ. అబ్బా, why do I not? I'm not quitting. Ugh.
వాడైతే వర్క్ చేసేంతసేపు నేను క్విట్ చేయను, నేను క్విట్ చేయను అని చెప్పి వాడికి వాడే మోటివేషన్ చేసుకుంటూ చేస్తున్నాడు. అది నిజంగా అంత ఈజీ అయితే కాదండి. వంగాలి, అక్కడ వంగి ఆ హైట్ ప్రకారం వంగి వాటిని కట్ చేయాలన్నమాట. అవి చాలా ఈజీ కాదు కట్ చేయడం కూడా, అవి కొంచెం హార్డ్ ఉన్నాయన్నమాట. అందులో నా కటింగ్ బ్లేడ్ కట్ చేయడం అంటే నేనైతే ఈజీ అనుకోవట్లేదు, బట్ నేర్చుకోవాలి. సో అందుకని చెప్పి నేనైతే నేను కట్ చేస్తే ఇవ్వు నాన్న అని చెప్పి అయితే అనలేదు. సో మొత్తం కంప్లీట్ చేసేదాకా చెయ్యి నాన్న, పర్లేదు నేను పట్టుకుంటానని చెప్పి వాడితోనే మొత్తం కంప్లీట్ చేయించాను. లాస్ట్కి ఉండే ఒక నాలుగు ఉంటే చూసారా, ఒక నాలుగు కట్ చేయడానికి మాత్రం వాడికైతే నిజంగా ఎంత చిరాకు పుట్టిందో. ఇంక కింద నుంచి కట్ చేస్తుంటే పని కావట్లేదని చెప్పి దాన్ని పైకి లేపి ఇంకా ఎట్లాగెట్లాగా కట్ చేసేసాడు అనమాట. నిజంగా వాడు క్విట్ చేయకుండా చేయడం అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వాయిస్ పెట్టలేదు కానీ పక్క నుంచి శబరీష్ అయితే Charan you can do that, you can do that అనుకుంటూ వాడిని మోటివేషన్ చేస్తున్నాడు. అక్కడ ఏంటంటే ఆ హీటర్ సౌండ్కి వినిపించదని చెప్పి నేనైతే పెట్టలేదు సౌండ్. సో మొత్తానికి ఎట్టకేలకి మా వాడు గార్డెన్కి సంబంధించిన పందిరైతే వేసేసాడు చూసారా. మొత్తం అవన్నీ వాడు పెట్టేస్తే నేను ఆ ఆ వైట్ కలర్ ఉన్నాయి చూసారా రాడ్లు, అవైతే నేను పెట్టాను. ఎందుకంటే మొత్తం ఇలా కింద పడిపోతుంది అనమాట. సో పందిరి టైట్గా రాలేదు. సో అందుకని చెప్పి ఎట్ట మామూలుగా పెట్టాం కదా, మరీ అంత టైట్ కాదు కాబట్టి అలా పడిపోకుండా వాటికి మధ్యలో కర్రలు పెట్టాను. ఎందుకు వాటర్ పైనుంచి పోస్తున్నాను అంటే చిన్న పిల్లలు కింద ఉన్నవన్నీ చాలా పసిపిల్లలు అనమాట. అంత ఫోర్స్గా వాటర్ పోస్తుంటే అవి మొక్కలు భూమిలోంచి కదిలిపోతున్నాయి అనమాట. సో అందుకని చెప్పి పైన షీట్ మీద నుంచి పోస్తుంటే కొంచెం ఇట్లా ఫ్లష్ లాగా పడుతుంటుంది కాబట్టి కొంచెం బాగుంటుందని చెప్పి అవి కదలవు మొక్కలు అని చెప్పి అలా పైనుంచి పోయడం మొదలుపెట్టాను ఫస్ట్లో. తర్వాత మామూలుగానే పోసాను. సో మంచి జాబ్ చేశాడు కాబట్టి వాడికి ఒక చిన్న ట్రీట్ అనమాట. కిట్ క్యాట్ కావాలంటే కొనిపించాను. సో అది హోమ్ డిపోకి వెళ్ళేసరికి నాకు ఈ పెన్సిల్ కావాలని ఒకటే గొడవ అండి, నిజంగా వెరైటీగా ఉండేసరికి. అవి వచ్చేసరికి కార్పెంటర్ వర్క్ చేసే వాళ్ళు యూజ్ చేస్తారు కదా పెన్సిల్స్, అవన్నమాట. సో నాకు అవి కావాలి కావాలని ఒకటే గొడవ చేస్తుంటే ఆ డబ్బా ఎంత ఉందా అని చెప్పి చూస్తే అందులో వచ్చేసరికి పన్నెండు పెన్సిల్స్ ఉంటాయంట. మొత్తం వచ్చేసరికి పన్నెండు డాలర్లు అంటే ఒక షార్ప్నర్ కూడా ఫ్రీ వస్తుందంట. సో వామ్మో, వీళ్ళు ఆడుకునే ఒక్కదాని కోసం అంత పెద్ద డబ్బా ఎందుకులే అని చెప్పి విడిగా ఉన్నాయి అక్కడ. సో ఆ విడిగా ఉన్నాయి తీసుకోరా అంటే రెండు పెన్సిళ్ళు, వాళ్ళ తమ్ముడికొకటి వాడికొకటి అండ్ ఒక షార్ప్నర్. షార్ప్నర్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి, ఎందుకంటే అది చాలా లావుగా ఉందన్నమాట. సో అది మన మామూలు షార్ప్నర్స్తో కుదరదు. సో అందుకని షార్ప్నర్ వచ్చేసరికి త్రీ డాలర్స్, పెన్సిల్ వచ్చేసరికి ట్వంటీ సెంట్స్ అండి. నిజంగా ఇక్కడ చూసారా జిమ్కు మామూలుగా లేదు కదా. వాడు ఏమంటున్నాడంటే కార్పెంటర్లు ఇట్లా బెల్ట్కి పెట్టేసుకొని దాన్ని ఇలా రాస్తారు కదమ్మా, చాలా బాగుంది కదా ఇది, ఇది కూడా నేను తీసుకెళ్తాను స్కూల్లో అయితే పెన్కి ఇట్లా పెట్టేసేసుకొని నేను ఎక్కడ కావాలంటే అక్కడ సంతకం పెట్టేసేయచ్చు అన్నట్టు అని చెప్తున్నాడు. ఇక్కడ పాటలు పెట్టారండి, లేకపోతే మంచిగా నేను వాయిస్ పెట్టేదాన్ని. సో ఎట్టకేలకు ఆ పెన్సిల్ మాత్రం వదలలేదు, తెచ్చుకున్నాడు. ఒక్కొక్కటి వచ్చేసరికి ట్వంటీ సెంట్స్. షార్ప్నర్ ఎట్టకేలకి నేనే కొనలేదు, నా దగ్గర ఒకటి ఉంటే దాన్నే వాడామన్నమాట. నిజంగా అవి నిబ్ నిబ్స్ అనేవి చాలా గట్టిగా ఉన్నాయి. యాక్చువల్లీ డ్రాయింగ్ వేసే వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి అన్నమాట ఇవి. సో వాటితోనే కొన్ని రోజులు ఆడుకున్నారు. సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకున్నా, నచ్చితే కనుక please to subscribe Dattakeerthi Telugu vlogs. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.